ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటుంది సనాతన ధర్మం. స్త్రీలకు అంత గొప్ప ప్రాముఖ్యతనిచ్చింది. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఆనందంగా తాండవం చేస్తారు అంటారు. కానీ దురదృష్టవశాత్తు దేశంలో ఏదో ఒక సందర్భంలో ప్రతిరోజు కూడా స్త్రీ అవమానానికి గురి కావడం కానీ, లేకపోతే మాన ప్రాణాలకు హాని జరగడం కానీ చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ నిత్యం చూసేటువంటి విషయాలైనప్పటికీ కూడా ఈ రోజున నేను మీకు ఒక కొత్త కోణాన్ని మన ఈ వీడియోలో చూపించబోతున్నాను. సదరు భవాని అనేటువంటి ఈ స్త్రీ, ఆమె సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఒకసారి నేను చెక్ చేశాను. ఈమె కట్టర్ హిందూ. ఈమె కూడా సనాతని అని ఆవిడ ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, సనాతని భవాని అని ఇంకేదో ఉంటుందన్నమాట. కట్టర్ హిందూ. ఆమె వీడియోలు కొన్ని చూస్తే కనుక సనాతన ధర్మంను ప్రమోట్ చేస్తూ సనాతన ధర్మం ఇన్ఫ్లుయెన్సర్గా పనిచేస్తుంది. మన ధర్మంలో ఉన్నటువంటి ఒక స్త్రీని మనమే ఇంత దారుణంగా మాట్లాడితే ఏ విధంగా అర్థం చేసుకోవాలి ఒకసారి ఆలోచించండి. మనమందరం కలిసి మన మీద దాడి చేస్తున్నటువంటి వాళ్ళను ఎదుర్కోవాల్సినటువంటి, ఇతర ధర్మాల వాళ్ళను ఎదుర్కోవాల్సినటువంటి ఈ తరుణంలో మనలో మనము ఈ విధంగా దాడి చేసుకోవడం అనేటువంటిది చాలా పొరపాటు అయితే, అది కూడా ఒక స్త్రీ పట్ల ఇంత దారుణంగా మాట్లాడడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. నేను సనాతన ట్రావెలర్ ప్రమోద్ గారితో మాట్లాడుతున్నాను. మిత్రమా, మీకంటూ ఒక నాలెడ్జ్ ఉంది, చక్కగా సనాతన ధర్మమును ప్రమోట్ చేసేటువంటి దారిలో ఉన్నారు మీరు. అలాంటిది ఒక స్త్రీ పట్ల ఇంత దారుణంగా మాట్లాడడం అనేటువంటిది ఎంతవరకు సబబు? మీరు జర్నలిస్ట్ అంటున్నారు, సనాతన ట్రావెల్ అంటున్నారు. ఒక జర్నలిస్ట్ ఈ విధంగా మాట్లాడవచ్చా? ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో ఒక సనాతన ధర్మం ప్రమోట్ చేసేటువంటి వ్యక్తి ఈ విధంగా మాట్లాడవచ్చా? ఏదేమైనప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ అమ్మాయి పట్ల హిందూ ధర్మచక్రం నిలబడి ఉంటుంది. అది ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు మీపైన తీసుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఈ సందర్భంగా హిందూ ధర్మచక్రం తరఫున సదర్ భవానికి మేము ఖచ్చితంగా మద్దతుగా ఉంటాము. ఎంతవరకైనా సరే ఆమెకు అండగా నిలుస్తామని ఖచ్చితంగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ తర్వాత నేను చెప్పొచ్చేది ఏంటంటే, భవానీ పట్ల ప్రమోద్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రము చాలా దారుణమైనటువంటివి, ఖండించాల్సినటువంటివి. మనమందరము ఈ అమ్మాయికి అండగా బాసటగా నిలిచి ఇలాంటి దుర్మార్గులు భవిష్యత్తులో ఎప్పుడు కూడా స్త్రీ పైన ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి పదజాలం పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో మాట్లాడడము, దాడి చేయడము లాంటివి ఖచ్చితంగా మనం అందరము అరికట్టాలి. సో ఫ్రెండ్స్, మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేటువంటి ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.